ఫ్రెండ్స్, విజయవాడకి ప్రమాదం, తీవ్ర భయంలో ప్రజలు. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లైక్ని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ని కామెంట్ చేయండి. లైక్ని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, నైరుతి ఋతుపవనాలు ముందే రావడంతో పాటు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో ప్రాజెక్టులు జలకలను సంతరించుకున్నాయి. అయితే నైరుతి ఋతుపవనాలు రాక ముందే కర్ణాటక, మహారాష్ట్రలో అకాల వర్షాలు దంచి కొట్టాయి. వీటికి తోడు ఋతుపవనాలు రావడంతో వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. దీంతో మే నెలలో కురిసిన అకాల వర్షాలు చెరువులు, నదులు నిండిపోతున్నాయి. కొన్ని రోజులుగా కర్ణాటక, మహారాష్ట్ర, కర్నూలు, అనంతపురం జిల్లాలోని అనేక ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. ఈ భారీ వర్షాల కారణంగా కృష్ణానదికి వరద పోటెత్తుతోంది. ప్రస్తుతం కృష్ణానది పైన ఉన్న జూరాల డ్యాం శ్రీశైలం జలాశయానికి వరద కొనసాగుతోంది. అయితే జూరాల ప్రాజెక్టుకు తెలంగాణలోని మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న జూరాల ప్రాజెక్టుకు గత 3 రోజులుగా వరద నీరు పోటెత్తుతోంది. ప్రస్తుతం ఇన్ఫో 3258 క్యూసెక్లు ఉండగా అవుట్ ఫ్లో 805 క్యూసెక్లుగా ఉంది. కంటిన్యూగా వరద వస్తుండడంతో ప్రాజెక్టు నీరు నిల్వలు క్రమంగా పెరుగుతున్నట్లు నీటిపారుదల శాఖ అధికారులు తెలిపారు. ఈ విధంగా కృష్ణానదిలోని వరద నీరు ఎక్కువైతే కనుక విజయవాడకి ప్రమాదం పొంచి ఉందని చెబుతున్నారు. Thank for watching friends.